విజయవాడ భవానీపురం జోజినగర్ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యువెలరీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు శుక్రవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నూట ఐదు మంది ముత్తైదువులతో ప్రత్యేకంగా కుంకుమార్చనను జరిపించారు.
విజయవాడ భవానీపురం జోజీ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యువెలరీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు శుక్రవారం రాత్రి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కేదారి ప్రసాద్, మక్కామల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. వర్ణనాతీతంగా జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మూడవ రోజు కుంకుమార్చనను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నూట ఐదు మంది ముత్తైదువులతో కుంకుమార్చన ఏర్పాటు చేశారు. పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన వినాయకుని విశేషాలను తెలిపేలా ఏర్పాటు చేసిన శాండ్ ఆర్ట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు వచ్చిన భక్తులు ఆసక్తిగా తిలకిస్తూ ఫోటోలు తీసుకున్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
చక్రవాసాయ నమః. ఓం పరమాత్మరూపిణే నమః. సుమారిణే నమః. ఓం పురుషార్థప్రదాయిన్యే నమః. ఓం అష్టసిద్ధికళామూర్తే నమః. ఓం చతుర్దశకలాత్మికాయ నమః. ఓం దశాస్త్రభూషితాయ నమః. ఓం శ్రీ భూత్యాయ నమః. ఓం మంగళప్రదాకాంక్షాయ నమః. ఓం వరద్యా ముద్రాఢ్యాయ నమః. ఎప్పుడు కూడా బొట్టు పెట్టుకున్నప్పుడు కానీ అమ్మవారు సర్వమంగళ మాంగళ్యే సాధికే గన్నయమ్మ ముగురమ్మల ముగురమ్మల మూల పుటా పెద్దమ్మ సురారులమ్మ నమ్మి మనమ్మల ఉండడి దుర్గమాయమ్మ కనక దుర్గమ్మ
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय
ఆత్వా సంపదల్వే నమో నమః. చక్కగా నమస్కారం చేసుకోండి. మీ నుదుటిన బాపటలో గుర్తుపెట్టుకోండి. వీచయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త అంకురాల షష్టోపచార షోడశోపచార పూజాం సమర్పండి.
गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे
రెండు పుష్పాలు అమ్మవారి దగ్గర పెట్టండి.
गुरुदैत्यकलच्छेत्रे गुरुधर्मसदाराध्याय
మరలా అగరత్తులు చూపించండి అందరూ.
गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डकण्टकाय
ధూపం గిరి ధూపాన్ని చూపించిన తర్వాత అగరత్తులు బయట పెట్టేసేయండి.
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ధూపమాగ్రాపయామి వనస్పత్యుతమే దివ్యే నానాగంధే సుసంవితః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. చూపించండి. ధూపమాగ్రాపయామి. ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కేదారేశ్వర ప్రసాద్ గారు మరియు రాజరాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భవానీపురం జోజినగర్ విజయవాడలో కరెంట్ ఆఫీస్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో భాగంగా నవరాత్రి కార్యక్రమాలు ప్రారంభించి ఈ రోజుకి మూడవ రోజు సాయంకాల వేళ ఈరోజు శుక్రవారము మహాలక్ష్మి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నూట ఎనిమిది మంది ముత్తైదువులతే మహా మహాకుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ముత్తైదువులతో కుంకుమ పూజ అనంతరము సప్తధూపదీప సప్తహారతి మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు రేపు సాయంత్రము ఏడు గంటలకి లక్ష దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఆదివారము విశేషమైనటువంటి కార్యక్రమాలు, అలాగే ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సోమవారం రోజున రెండున్నర అడుగుల పార్థివేశ్వర స్వామి వారికి నూట ఎనిమిది సుగంధ ద్రవ్యములతో విశేషంగా అభిషేక కార్యక్రమాలు, మంగళవారము కోటి తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే బుధవారం రోజు సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దివ్య వైభవంగా దివ్య వైభవోపేతంగా మహాకళ్యాణ మహోత్సవ కార్యక్రమం. అలాగే గురువారం రోజు పదివేల మంది నుంచి పన్నెండు పదమూడు వేల మంది భక్తులకు పైగా మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే శుక్రవారం రోజున మహాచండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషములకి స్వామివారి విగ్రహం ఉద్వాసన చేయడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి స్వామివారి విగ్రహ ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
ఏడు గంటలకి స్వామివారికి మహానివేదనగా ఉంచినటువంటి యాభై ఒక్క కిలో లడ్డూని వేలంపాట వేయటం జరుగుతుంది.
ఏమండి, స్వామివారిని దర్శించుకుంటూ నడుస్తూ ఉండాలి.
కాబట్టి ఇలాంటి వైభవో వర్ణనాతీతంగా జరిపేటటువంటి గణపతి నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. జయ గణేశ, జయ జయ గణేశ.
ఇక్కడ మేము ఇక్కడ పదమూడు సంవత్సరాలు చేస్తున్నామండి. ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా అంగరంగ వైభవంగా చేస్తాము. అలాగే ఈసారి కూడా అనంత పద్మనాభ స్వామి కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చాము. కేరళలో ఉన్న త్రిపురంత త్రిపుర తిరువనంతపురం అనే ఊర్లో ఏదైతే ఏదైతే ఉందో ఆ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ థీమ్ని మేము ఇక్కడ తీసుకొచ్చాము. అక్కడ ఏదైతే ఏడు ఏడు గదులు ఉన్నాయో ఆ ఏడు గదులను ఇక్కడ తీసుకొచ్చి చూపించామండి. తాళపత్ర గ్రంథాలు కానివ్వండి, లేకపోతే వజ్రాలు వైడూర్యాలు కానివ్వండి, పాముల గది కానివ్వండి, అన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి చూపించాము.
మరి కాసేపట్లో సప్తహారతి మహోత్సవ కార్యక్రమం ఉంటుంది.
అలాగే నాలుగో తారీఖు అన్నదానం ఉంది. ఆరో తారీఖు ఊరేగింపు అంగరంగ వైభవంగా ఊరేగింపు జరుగుతుందండి.
సప్తహారతి మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
అందరూ తప్పకుండా రావాలి. ఇది MKR gold MKR gold gold shop అనే కేదార్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి.
మహానివేదన నివేదన తీసుకురావాలి.
చాలా బాగుంది. నమస్తే.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
చాలా బాగుంది, చాలా బాగా జరుగుతుంది. ఇదే చూడటం మొదటిసారి. చాలా బాగా జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. చాలా బాగున్నాయి, అన్నీ అన్నీ బాగా జరుగుతున్నాయండి. చాలా సంతోషంగా ఉంది.
చేస్తున్నారండి. అసలు గణనాథుడు చాలా బాగున్నాడు.
మహానివేదన తీసుకురావాలి. అందరూ కూడా ఎవరి ప్లేట్ అక్కడే ఉంచి,
డెకరేషన్ అది బాగా చేశారు. ప్రసాద్ గారు అసలు చాలా బాగా చేస్తారు.
ఎవరి ప్లేట్ వాళ్ళు అక్కడే ఉంచి మీరందరూ కూడా పక్కకు వచ్చి నిలబడండి.
విజయవాడలో గణపతిని నిలబెట్టి చాలా బాగా చేస్తారు.
అందరూ కూడా పక్కకు వచ్చేయాలి. లైట్లు ఆపాలి, కట్టలు వేసేయండి.
అన్ని అన్ని చోట్ల కన్నా ఇక్కడ చాలా బాగుంటుంది. మేము ప్రసాద్ గారికి మేనత్తని అవుతాను.
మహానివేదనంతరం సప్తహారతి మహోత్సవ కార్యక్రమం ప్రారంభించబడమని కోరుతున్నాం ఎంకేఆర్ వాళ్ళు.
చాలా బాగా చేస్తారండి. అన్నీ బాగుంటాయి.